దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. సుదర్శన్ గారు అని చెప్పి ఇక్కడ అహ్మద్ నగర్ కృష్ణా మండలంలో ఉంటారు. ఆయనకి కొంచెము స్థలం ఉంది అక్కడ. ఆ స్థలంలో ఆయనకు ఒక రైస్ మిల్లు ప్లస్ మిగతా చిన్న చిన్న డబ్బాలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. దానికి పక్కన నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈయనకి మధ్యలో ఒక 3 గుంటల విషయంలో డిస్ప్యూట్ నడుస్తుంది చాలా రోజులుగా. ఆ డిస్ప్యూట్ లో భాగంగా వాళ్ళు కోర్టులో కూడా కేసులు వేసుకున్నారు, అది నడుస్తుంది. అయితే ఈ సమయంలో ఆ పక్కన ఉన్న అతని నైబరు ఒక వాల్, కాంపౌండ్ వాల్ కట్టినాడు అనమాట. ఇతనికి ఆ కాంపౌండ్ వాల్ అబ్స్ట్రక్షన్ అవుతుంది లోపల రావడానికి, ప్లస్ ఆ కాంపౌండ్ వాల్ పబ్లిక్ ప్లేస్ లో అంటే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంది, రోడ్డుకి అభిముఖంగా ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ అది అని చెప్పేసి కంప్లైంట్ వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఎంసీహెచ్ దమ్మాయిగూడ ఆఫీస్ లో మున్సిపాలిటీలో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమనంటే ఇట్లా దాదాపు 3.5 మంత్స్ నుంచి 3.5 మంత్స్ నుంచి మాకు ఇట్లా గొడవ జరుగుతున్నది. ఆ గొడవలో భాగంగా ఆయన
కొంచెం చేది అన్న.
కాంపౌండ్ వాల్ కట్టేసినాడు, దీనికి అబ్స్ట్రక్షన్ అవుతుంది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మీరు చర్య తీసుకోండి అని ఆయన ఒక ఫిర్యాదు చేశాడు లిఖితపూర్వకంగా. ఆ ఫిర్యాదుని ఆధారం చేసుకొని ఈ అఫీషియల్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఇచ్చిన తర్వాత అవన్నీ ఎంక్వైరీ అదంతా చేసిన తర్వాత అవును ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని దాంట్లో మీరు ఈ వాల్ కట్టినారని చెప్పేసి వాళ్ళు దాన్ని తీసేయడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి కోర్టుకు వెళ్ళేసి లేటెస్ట్ ఆర్డర్ తీసుకొని వచ్చి రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. సో మీ మున్సిపాలిటీని ఒక పార్టీ చేసి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు కాబట్టి ఆ స్టే ఆర్డర్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆ కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని అప్రోచ్ చేయడం జరిగింది. సో ఆ కౌంటర్ ఫైల్ చేసి ఆ యొక్క స్టే ఆర్డర్ని వికెట్ చేయించేస్తే, not to dismantle అనే ఆర్డర్ని వికెట్ చేయించేస్తే వాళ్ళు ఫర్దర్గా దాన్ని మళ్ళీ గోడను తీసేయడం అవకాశం ఉంటుంది అని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేస్తే ఆ కౌంటర్ని మున్సిపాలిటీ తరఫు నుంచి ఫైల్ చేయడానికి 50,000 రూపాయలు ఈ రాజమల్లయ్య గారు మున్సిపల్ కమిషనర్ గారు డిమాండ్ చేశారు. అందులో భాగంగా ఆల్రెడీ 20,000 రూపాయలు యాక్సెప్ట్ చేశారు. దాని తర్వాత ఈ 30,000 రూపాయలు ఏవైతే మిగతా బ్యాలెన్స్ ఉందో ఈ రోజు తెచ్చిస్తుంటే రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది.
ఈ కంప్లైంట్ దాదాపు 15 రోజుల క్రితమే వచ్చిందండి. దాంట్లో గారని చెప్పేసి అహ్మద్ నగర్ కీసర మండలంలో ఆయన ఉంటారండి. ఆయన మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఆయనకి ఆయన నేబర్కి మధ్యలో ఒక 3 గుంటల ల్యాండ్ విషయంలో డిస్ప్యూట్ జరుగుతుంది. ఆ డిస్ప్యూట్ లో భాగంగా వాళ్ళిద్దరు కూడా కోర్టులో కేసులు వేసుకోవడం జరిగింది.
కనిపిస్తలే.
ఈ మధ్యలో ఏమంటే ఆయన ల్యాండ్ అడ్డంగా
లోపలికి.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. సుదర్శన్ గారు అని చెప్పి ఇక్కడ అహ్మద్ నగర్ కీసర మండలంలో ఉంటారు. ఆయనకి కొంచెము స్థలం ఉంది అక్కడ. ఆ స్థలంలో ఆయనకు ఒక రైస్ మిల్లు ప్లస్ మిగతా చిన్న చిన్న డబ్బాలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. దానికి పక్కన ఆయన నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈయనకి మధ్యలో ఒక 3 గుంటల విషయంలో డిస్ప్యూట్ నడుస్తుంది చాలా రోజులుగా. ఆ డిస్ప్యూట్ లో భాగంగా వాళ్ళు కోర్టులో కూడా కేసులు వేసుకున్నారు, అది నడుస్తుంది. అయితే ఈ సమయంలో ఆ పక్కన ఉన్న అతని నైబరు ఒక వాల్, కాంపౌండ్ వాల్ కట్టినాడు అనమాట. ఇతనికి ఆ కాంపౌండ్ వాల్ అబ్స్ట్రక్షన్ అవుతుంది లోపల రావడానికి, ప్లస్ ఆ కాంపౌండ్ వాల్ పబ్లిక్ ప్లేస్ లో అంటే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంది, రోడ్ కి అభిముఖంగా ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ అది అని చెప్పేసి కంప్లైంట్ వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఎంసీహెచ్ దమ్మాయిగూడ ఆఫీస్ లో మున్సిపాలిటీలో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమనంటే ఇట్లా దాదాపు 3.5 మంత్స్ నుంచి 3.5 మంత్స్ నుంచి మాకు ఇట్లా గొడవ జరుగుతున్నది. ఆ గొడవలో భాగంగా ఆయన
కొంచెం చేది అన్న.
కాంపౌండ్ వాల్ కట్టేసినాడు, దీనికి అబ్స్ట్రక్షన్ అవుతుంది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మీరు చర్య తీసుకోండి అని ఆయన ఒక ఫిర్యాదు చేశాడు లిఖితపూర్వకంగా. ఆ ఫిర్యాదుని ఆధారం చేసుకొని ఈ అఫీషియల్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఇచ్చిన తర్వాత అవన్నీ ఎంక్వైరీ అదంతా చేసిన తర్వాత అవును ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని దాంట్లో మీరు ఈ వాల్ కట్టినారని చెప్పేసి వాళ్ళు దాన్ని తీసేయడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి కోర్టుకు వెళ్ళేసి స్టేటస్ క్వార్టర్ తీసుకొని వచ్చి రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. సో మీ మున్సిపాలిటీని ఒక పార్టీ చేసి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు కాబట్టి ఆ స్టే ఆర్డర్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆ కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని అప్రోచ్ చేయడం జరిగింది. సో ఆ కౌంటర్ ఫైల్ చేసి ఆ యొక్క స్టే ఆర్డర్ని వికెట్ చేయించేస్తే, not to dismantle అనే ఆర్డర్ని వికెట్ చేయించేస్తే వాళ్ళు ఫర్దర్గా దాన్ని మళ్ళీ గోడను తీసేయడం అవకాశం ఉంటుంది అని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేస్తే ఆ కౌంటర్ని మున్సిపాలిటీ తరఫు నుంచి ఫైల్ చేయడానికి 50,000 రూపాయలు రాజమల్లయ్య గారు మున్సిపల్ కమిషనర్ గారు డిమాండ్ చేశారు. అందులో భాగంగా ఆల్రెడీ 20,000 రూపాయలు యాక్సెప్ట్ చేశారు. దాని తర్వాత ఈ 30,000 రూపాయలు ఏవైతే మిగతా బ్యాలెన్స్ ఉందో ఈ రోజు తెచ్చిస్తుంటే రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది.
ఈ కంప్లైంట్ దాదాపు 15 రోజుల క్రితమే వచ్చిందండి.